హలో, స్కెచ్లు గీసుకోవడానికి ప్యారిస్ నుంచి పెన్సిల్ ఊపుకుని వచ్చారా? ఏ మాకు పెన్సిల్ లేవా, మేము గీయలేమా?
మా డౌట్స్ క్లారిఫై చేయమన్నారు, నీ డౌట్స్ అడక్కు.
వావ్, ఇంత హ్యాండ్సమ్గా ఉన్నారు. One selfie please.
Sure.
Selfie Sarla,
నేను మీకు తెలుసా అండి?
మీ టిక్ టాక్ వీడియోలు ప్యారిస్లో కూడా చాలా ఫేమస్ అండి.
టిక్ టాక్ తీసేసిన అలాంటి టాలెంట్ ఉన్నవాడిని తొక్కేశారండి.
ఫ్రీడమ్ అయింది.
సొల్లు కబుర్లేనా? పనిచేసేదుందా?
చూసింది అమ్మాయినైనా అన్నది మాత్రం మనల్ని అనిపిస్తుంది.
డౌటా?
సైట్ ఎక్కడ? ప్లాట్ సైజ్ ఎంత? జిహెచ్ఎంసీ నామ్స్ ఏంటి? సైట్ దగ్గర ఎవరున్నారు? పేపర్ వర్క్ ఎంతవరకు వచ్చింది? నేను అడిగిన డీటెయిల్స్ టూ డేస్లో పంపిస్తే మేము వర్క్ స్టార్ట్ చేస్తాం. పదరా.
Two days.
Sarala, sales register తీసుకునిరా.
సెల్ఫీ తీసుకుని రమ్మంటది ఏంటండి? ఎవరితో?
సెల్ఫీ కాదు సర్ల గారు, సేల్స్ రిజిస్టర్ తీసుకుని రమ్మన్నారు.
ఓ,
సకల కళా వల్లభులున్నారు ఇక్కడ.
రేయ్, నువ్వు ఇండియాకు వచ్చావు గాని ఇంటికి రావా?
వస్తాను మా, చిన్న పని ఉంది, అవగాహన వచ్చేస్తాగా.
రెండేళ్లైంది నువ్వు ఇంటికొచ్చి. మొబైల్ స్క్రీన్లో తప్ప బయట కనపడవా?
అమ్మ మళ్ళీ కాల్ చేస్తాను.
Thank you బాబు.
పర్లేదండి, అన్నీ ఉన్నాయో చూసుకుంటా. సరే,
పెళ్లి చూపులకని కెఫేకి వచ్చాను బాబు. బయటికి రాగానే బ్యాగు లాక్కున్నాడు
పెళ్లి చూపులు కెఫేలోనా? లేట్ అయినా పర్లేదు, కొంచెం డీటెయిల్గా చెప్తారా? వినడానికే వెరైటీగా ఉందండి
కదా.
కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదండి, మీకేమైనా అయి ఉంటే.
నాకేం అవలేదుగా. సమయానికి బాబాని నిన్ను పంపించినట్టు నువ్వొచ్చావు. సరే, నేను వెళ్తాను.
నేను డ్రాప్ చేస్తానండి.
ఆహా, వద్దు బాబు, పర్వాలేదు, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
సరే.
ఆటో జూబ్లీ హిల్స్కి వస్తావా?
మేడం.
ఓకే, బాయ్ బాబు.
బాయ్ అండి.
ఇది మన ప్రపోజ్ సైట్ సార్, షాద్ నగర్లో ఉంది.
ఇక్కడే ఉన్నామనుకోండి, ఎంత టాలెంట్ ఉన్నా లోకల్ మేడ్ అని చీప్గా చూస్తారు. అదే అబ్రాడ్ నుంచి వచ్చామనుకోండి, ఇంపోర్టెడ్ అని నెత్తిన పెట్టేసుకుంటారు.
మీరేం పెద్ద ఫీల్ అవ్వకండి కిషోర్ గారు.
Thank you అండి.
మీరు ప్యారిస్ నుంచి వచ్చిన పత్తిపాడు నుంచి వచ్చిన పెద్ద తేడా ఏం ఉండదండి. Hash tag joke.
విదేశీ సరుకు కదా, హ్యాష్ ట్యాగ్ మోజు.
ప్రాబ్లం లేదు సార్.
భూమికి కూడా ఒకసారి ఇన్ఫార్మ్ చేయండి.
మేడంకి ఆల్రెడీ ఇవన్నీ ఇన్ఫార్మ్ చేశాం సార్, మీకు కూడా ఒకసారి చెప్పమన్నారు.
భయ్యా, జెన్యున్ క్వశ్చన్, వాడు చెప్పేది మీ వాడికి ఏమైనా అర్థమవుతుందా? Just buildup.
ఇంకొకటి తీసుకురా మనం.
One second sir. Bindu marker
Important marker తీసుకురామ్మా.
ఇష్టమా?
అది ఇవ్వడానికి అంత కష్టపడిందంటే ఖచ్చితంగా ఇష్టమై ఉంటుంది.
Excuse me sir.
వెళ్ళు.
ఫాలో. వీళ్ళతో కాంప్లికేటెడ్ లవ్ స్టోరీ. అమ్మాయి బ్యాక్ డ్రాప్ ఏమో మణిరత్నం సినిమాలో బాగా డార్క్, అబ్బాయిదేమో త్రివిక్రమ్ సినిమాలో బాగా రిచ్. ఈ పరస్పర విరుద్ధమైన బ్యాక్గ్రౌండ్ ఉన్న లవ్ స్టోరీకి మా పెద్ద ఆయనే దర్శకత్వ పర్యవేక్షణ.
ఎవరు? మన భూపతి గారా?
ఆయన అదిగో మాటలోనే వచ్చారు. ఈయన డెఫినెట్ గా సెంచరీ కొట్టేస్తాడు.
అలాగే ప్లాన్ చేద్దాం.
ఇప్పుడు చూడు భయ్యే, ఈవిడెళ్ళి ఆయన్ని పలకరిస్తుంది, ఆయన క్యాజువల్గా రిప్లై ఇస్తాడు, ఆమెమో పగలబడి నవ్వేస్తుంది.
ఓ, నేను బాగున్నాను. Okay okay.
అంత నవ్వింది కదా అని పెద్ద జోకం లేదు అక్కడ. జీతం ఇస్తాడు కదా, ఆయన ఏం మాట్లాడినా అదే జోక్ అనమాట. మన తెలుగు వాళ్ళకి మాత్రమే తెలిసిన పులిహోర రెసిపీ భయ్యో.
మరి మీరు కలపొచ్చుగా.
నేను కలుపుదామని అనుకున్నాను భయ్యా, కానీ ఆయన ఏం మాట్లాడినప్పుడు ఎక్కడ నవ్వాలో నాకు అర్థం కాదు. నేను కష్టపడి నవ్వేలోపు ఆయన వెళ్ళిపోతాడు.
అర్థమైందా? పులిహార కలపడం కూడా ఒక ఆర్ట్. ఆర్టిస్ట్ని చిన్న చూపు చూడద్దు ప్లీజ్.
ఊరిని
సైట్ చూడడానికి ఎప్పుడు వెళ్తున్నారు మరి?
ఇప్పుడే వెళ్తాం అంకుల్.
గుడ్.
కిషోర్, వీళ్ళకి సైట్ చూపించు.
మ్యామ్ మ్యామ్
నువ్వు వెళ్ళమ్మా.
అంకుల్, నేను వెళ్తే ఆఫీస్.
ఇదేమైనా ఇండియా బార్డరా? నువ్వు కాసేపు లేకపోతే శత్రువులు వచ్చి చొరబడ్డానికి.
ఆహా, super, good one sir, good one, super.
అబ్బో, వీడు అందరికంటే పెద్ద పులిహోర రాజాలా ఉన్నాడు.
నా కార్లో వెళ్దామా?
ఎవరి కార్లో వాళ్ళు వెళ్తే ప్రాబ్లం ఏంటి?
అంటే నాకు అడ్రస్ తెలియదు కదా.
కిషోర్, నువ్వు వీళ్ళతో రా.
మ్యామ్ Yes ma'am.
భయ్యా, మీ మేడం బాగా స్ట్రిక్ట్ అనుకుంటా,
పర్లేదు భయ్, ఓపెన్గా మాట్లాడేసి.
బాగా పొగరనుకుంటా.
పొగరుబోతులకే కనుక ప్రీమియర్ లీగ్ ఉంటే ప్రతి సీజన్లో ఆవిడే విన్నర్ తెలుసా.
ఇంకా పెళ్ళైనట్లేదు.
ఎవడు చేసుకుంటాడు భయ్యా? అమ్మాయిలకు అందం లేకపోయినా అడ్జస్ట్ అవ్వచ్చేమో కానీ అహం ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వలేం భయ్యో.
కరెక్ట్ బే.
భూమి, నైస్ శారీ.
సైట్ చూద్దామా?
నైస్ శారీ. మీ బాస్ ఏంటి భయ్యా, ఏడార్లో ఐస్ తయారు చేద్దామని చూస్తున్నాడు.
హలో,
అవును భూమి, ఈ ఈకో ఫ్రెండ్లీ ఏంటి? ప్రపంచం మొత్తాన్ని ఒక్కదానివే మార్చేద్దామనా?
ఏ నీకేమైనా ప్రాబ్లమా?
హే, ఎందుకంత సీరియస్? I'm just kidding.
అబ్బాయిలు ఆర్కిటెక్ట్లు ఆమె రిజెక్ట్ చేయడానికే పుట్టారు భయ్యా.
ఎవ్రీ బాల్ సిక్స్ కొట్టే బ్యాట్స్మెన్ చూసావా? మా వాడు కొడతాడు.
ప్రతి బాల్ నో బాల్ ఇచ్చే అంపని చూసావా, ఆవిడిస్తుంది.
అమ్మా, టిఫిన్ ఏం చేసావు? ఏంటా సైగలు? నోటికేమైంది?
మౌనవ్రతం.
మౌనవ్రతమా? అది ఇప్పుడెందుకు?
మా అమ్మకి నా మార్కుల గురించి, మీ అమ్మకి నీ మ్యారేజ్ గురించి తప్ప ఇంకేముంటుంది వరి?
ఈవిడ మౌనంగా ఉంటే నా మ్యారేజ్ అయిపోతుందా?
మా మమ్మీ మొక్కుకుంటే నాకు మ్యాథ్స్ వస్తుందా? వాళ్ళ నమ్మకం వాళ్ళది.
పోన్లే, ఈ వ్రతం ఏదో రోజు చేయమని చెప్పు, మనకి మనశ్శాంతిగా ఉంటుంది.
నేను మాత్రం మా అమ్మ నీలా కష్టపెట్టను. ఎవడు ఫస్ట్ లవ్ లెటర్ ఇస్తే వాడినే పెళ్లి చేసుకుంటా.
ముందు నువ్వు పక్క తడపడం మాను, పెళ్లి తర్వాత చేసుకోవచ్చు. వీళ్ళెవరు?
ఇన్స్టాగ్రామ్లో హీరోయిన్ల ఫోటోలు, మీ ఇంట్లో పెళ్లి కొడుకుల ఫోటోలు కాకుండా ఇంకేముంటాయి?
ఈ అబ్బాయి ఎవరు? ఇంత బాగున్నాడు.
అవునా? నిజంగానా? ఏది? చూపి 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 చూపి. నచ్చాడా? మాట్లాడమంటావా?
మాట్లాడేశావుగా. నా దగ్గర కాదు నీ వ్రతాలు హోమాలు.
భూమి చీటింగ్ చీటింగ్ చీటింగ్
ఏంట్రా, ఎవరు చీటింగ్? ఏమైంది?
ప్రభావతిది రథం చెడగొట్టేసింది రాక్షసి.
ఏయ్,
ఏంటిది?
అదే మన శ్రీధర్ లేడు, హౌస్ నెంబర్ ట్వెల్వ్, వాడి కూతురు పెళ్ళంట. వాడు కార్డు ఇచ్చాడు, మనం పెళ్లికి రా.
దీనికి ఓణీల ఫంక్షన్ అప్పుడు దాన్ని బళ్ళు వేశారు.
అది శుభలేఖ, ఏడుస్తూ చదువుకు.
నీ వల్ల నాకు ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది?
అంత కష్టంగా ఉంటే పెళ్లికి వెళ్ళకు. ఇలా ప్రతిదానికి నా పెళ్లితో లింక్ పెట్టకు.
నీ పెళ్ళెప్పుడు చేస్తారని అడుగుతుంటే సమాధానం చెప్పలేక పెళ్లిళ్ళకి వెళ్ళటమే మానేశానే.
అరే, పెళ్లి చేయడానికే నన్ను కన్నావా ఏంటి? నా పెళ్ళవ్వకపోతే క్రైమ్ చేసినట్టు దాక్కొని తిరగడానికి?
మౌనవ్రతం చేస్తున్న నా నోరు తెరిపించావుగా, వెళ్ళి మాట్లాడుతున్న ఆ నోళ్లు కూడా మూయించు. అదేంటి?
సరిపోయిందా?
ఏసీలో కూడా చెమట పట్టేస్తున్నావు అమ్మాయి.
వచ్చిన పని చెప్పండి.
ఈరోజు తారీఖు ఎంత?
అది అడగడానికి వచ్చారా?
మా ఆర్డర్ మీరు డెలివరీ చేస్తానని చెప్పిన డేట్ ఎంత? పద్దెనిమిది. ఇవాళ డేట్ ఎంత? పంతొమ్మిది. ఇప్పటిదాకా స్టాకు లేదు, లేట్ అయిద్దని ఫోన్ కాలు లేదు. ఇలా అయితే ఎలా అమ్మాయి?
Karthik, come to my cabin. వీళ్ళకి ఇంకా డెలివరీ ఇవ్వలేదా?
ప్రొడక్షన్ డిలే అయింది మ్యామ్, సెవెంటీ పర్సెంటే కంప్లీట్ అయింది.
అయితే ఇన్ఫార్మ్ చేయరా? ఇంత ఇర్రెస్పాన్సిబుల్ అయితే ఎలా?
ఏంటి మ్యాటర్?
ఓ పని చేద్దాం, పాత పద్ధతిలో నా దగ్గర రసాయనాలు కలిపిన కొన్ని ఎరువులు ఉన్నాయి, వాటిని కంపిస్తాను. నీ నాయి కలిపి మిక్సింగ్ చేసి ప్యాకేజింగ్ చేసావనుకో, ఇద్దరు కలిపి కుమ్మేసుకోవచ్చు.
కల్తీ ప్రోడక్ట్స్ అమ్మాలనుకుంటే నేను ఈ బిజినెస్ చేయను.
అబ్బో కోపం. మీ మేడం అగ్రిమెంట్ సరిగ్గా చదివినట్లేదు. అనుకున్న టయానికి సరుకు పంపించలేదనుకో, తీసుకున్న డబ్బులకి డబల్ రేట్ తిరిగి ఇవ్వాల్సి వస్తుంది.
నచ్చిన పని చేస్తున్నాను, నష్టం వచ్చిందని పద్ధతి మార్చుకోను. ఈసారి డీల్ ఒప్పుకునే ముందే బ్యాక్గ్రౌండ్ చెక్ చేయండి. ఏదైనా తేడాగా ఉంటే గుమ్మంలోంచి గెంటేయండి.
ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా.
Ma'am, raw material file.
Plan ready అయిందా?
అవుతుంది.
ఇంత టైం పడుతుందేంటి?
నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా.